Hi friends, subscribe to మన బేతంచెర్ల YouTube channel.
ఈ కౌన్సిల్కు మొట్టమొదటిసారిగా విచ్చేసిన మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అన్నగారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం పెట్టిన ఈ తీర్మానాలు అందరికీ ఆమోదయోగ్యమైతే మనం ముందుకు వెళ్దాము. ఇంకా ఏమన్నా తీర్మానాలు పెట్టాలనుకుంటే కౌన్సిల్లో చెబితే నెక్స్ట్ వచ్చే నెల జరగబోయే తీర్మానంలో పెడతామని చెప్పేసి తెలియపరుస్తున్నాను. దీంట్లో ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా అడగొచ్చు.
దానిని పద్మనాభం అనే వ్యక్తి దాన్ని ఆక్రమించడం జరిగింది. అది రిజిస్టర్ కూడా అయింది, గత జనవరిలో ఆ మధ్యలో రిజిస్టర్ అయిపోయింది. దాని గురించి కొద్ది కమిషనర్ గారు మాకు కొద్ది వివరంగా చెప్తే కూడా దాన్ని ఆలోచిస్తాం.
డెబ్బై ఎనిమిది తొంభై ఒకటిలో రెండు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు మనకు లేఅవుట్ తొంభై ఒకటిలోనే అయిందండి. కానీ దానికి సంబంధించి అక్కడ ఓపెన్ స్పేస్ మనకు ఏడు సెంట్లు ఉండాలి. అక్కడ అన్న చెప్పినట్టు వాస్తవానికి పోయిన జనవరిలో ఆరు సెంట్లకు గాను గొల్ల లావణ్య వైఫ్ ఆఫ్ గొల్ల పద్మనాభం యాదవ్ వారు రిజిస్టర్ చేయించారు. అది మా దృష్టికి వచ్చింది. మేము సబ్ రిజిస్టర్ ఆఫీసర్కి లెటర్ పెట్టాము. వెళ్ళి పర్సనల్గా మాట్లాడి, సార్ మీరు లింకు డాక్యుమెంట్ లేనిదే ఏ విధంగా రిజిస్టర్ చేస్తారు? వెంటనే వెంటనే సార్ పరిశీలించి దాన్ని క్యాన్సిల్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టేసి ఆ సైట్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని నేను తహసీల్దార్ వారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. సర్వే నెంబర్ని సబ్ డివిజన్ చేసి సపరేట్గా దాన్ని ఒక ఓపెన్ స్పేస్ కింద చూపించాలని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే టౌన్లో ఉన్న ఐదు బ్యాంకులు కూడా లెటర్లు పెట్టడం జరిగింది. ఈ ఆరు సెంట్లకు గాను లేఅవుట్ క్యాన్సిలేషన్ ఓపెన్ స్పేస్ మున్సిపాలిటీకి సంబంధించింది, ఇది ప్రభుత్వం ప్రైవేట్ స్థలం కాదని క్యాన్సిల్ కావడం జరిగింది ఓ డాక్యుమెంట్. దీనికి మీరు ఎలాంటి లోన్లు ఇవ్వద్దని మాకు టౌన్లో ఉన్న ఐదు బ్యాంకులు కూడా లెటర్ పంపడం జరిగింది.
డాక్యుమెంట్లో ఈసీలో కూడా అదే అతని పేరు వస్తుంటుంది కదా.
లేదు, క్యాన్సిల్ అయ్యింది. ఈసీ
ప్రజెంట్ now నిన్ననే మొన్న స్పాట్ అంటే
మొన్ననే రీసెంట్గా ఈసీ ఇచ్చారు ఉంది క్యాన్సలేషన్ క్యాన్సిల్ లేదు, ఈసీ అది.
అంటే కింద క్యాన్సిలేషన్ ఉంది, కానీ ఈసీలో మాత్రం ఆయన పేరే వస్తుంది. ఇంకా
ఇబ్రాహీం ఏమంటున్నాడు, ఈసీలో ఆయన పేరు వస్తుంది అంటున్నాడు. మేము రేపు పోయి లేదంటే ఈరోజు మధ్యాహ్నమే పోయి ఎంక్వైరీ చేసుకొని ఈసీలో క్యాన్సిల్ చేసి మనం మన మున్సిపాలిటీ పేరు పెట్టేటట్టు చూడము.
ఆ ఈసీలో వన్స్ ఎంటర్ అయినందున దాని కింద మనకు క్యాన్సిలేషన్ చూపిస్తుంది.
అవును.
క్యాన్సిల్ అయిన తర్వాత క్యాన్సిల్ కిందనే ఉంటుంది, అయిపోయింది కదా. ఎవరు
ఈసీలో నేమ్ ఏమొచ్చిందో చూస్తారు అంతే. బ్యాంకులో లోన్ తీసుకుంటే మీరు ఏం చేస్తారు?
లోన్ ఇవ్వరు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు. బ్లాక్ లిస్ట్లో పెట్టాం కదా, లెటర్ కూడా పెట్టాం, మేము ఫార్వర్డ్ చేస్తాం అఫీషియల్గా.
ఎవరైనా సరే ఎనీ అఫీషియల్ ఈసీలో నేమ్ చూస్తారు, సైడ్కి ఏముందని ఎవరు చూడరు. అది మనమై చెప్తే తప్ప.
Send in note note to the concern all banks పంపండి.
Okay sir,
banks అన్ని కోఆపరేట్ పంపండి.
అది కోటి నలభై లక్షల వాల్యూ అది.
ప్రైవేట్ వాళ్ళు కూడా లోన్ లేకుండా పేపర్ చిన్న యాడ్ ఇవ్వండి.
మీరు యాడ్ చేస్తే మనకు సరిపోతుంది.
చిన్న యాడ్ ఇస్తే సరిపోతుంది.
మెయిన్ వాటర్ పోవాల్సి అక్కడికి కందకంలోకి, అక్కడికి హక్కు ఉంది.
ఆ.
ముందు దాన్ని మనం సెర్చ్ చేసి దీన్ని అంటే దాన్ని దీన్ని రెండు చేసుకోకపోతే బాగుంటుంది అంటుంది.
ఆ. ఇప్పుడు కోటపేటలో పైన పెట్టినారు, కింద కూడా పెట్టండి అంటున్నారు.
మెయిన్ మెయిన్ కిందనే పోవాల్సింది. ఆ వాటర్ మొత్తం కింద మెయిన్ లింక్ వెళ్ళిపోవాలి.
ఓకే ఇంజనీర్ గారు, కోటపేట కింద మెయిన్ లైన్ ఉంది, ఆ వాటరు సరిగా పోవడం లేదని ఇప్పుడు ఏం చెప్తున్నారు, అంతేనా?
మీకు అదే హక్కు ఉంది. మెయిన్గా ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర ఈవో గారు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంజక్షన్సే చేసి అప్పుడు కుక్కలను తగ్గిస్తుంటే సంఖ్యను.
ఆ.
ఇప్పుడు ఏమంటే మన చైర్మన్ మన కమిషనర్ గారు చెప్పాము, ఇలా ఒక ప్రాబ్లము ఆయన చెప్తున్నారు, అది మన సార్ దృష్టికి తీసుకెళ్తే దాన్ని చేసుకుంటారు.
కుక్కల్ని కంట్రోల్ చేయడం అనేది చిన్న చిన్న మున్సిపాలిటీలో గతంలో చేస్తున్నటువంటి ప్రాక్టీస్ అయితే ఇప్పుడు లేదు. ఒకటే ప్రాక్టీస్ ఏంటంటే పాపులేషన్ కంట్రోల్ చేయడం. ఆపరేషన్ చేపియాలి. ఆపరేషన్ చేపియాలంటే ఓన్లీ నంద్యాలలో మాత్రమే ఫెసిలిటీ ఉంది. హెడ్ క్వార్టర్స్లో నంద్యాలలో ఉన్నాయి, కర్నూలులోనూ కూడా ఉన్నాయి. అవి కన్నెల్స్ కట్టాలి. ఒక స్థలంలో శ్మశానంలోనో ఎక్కడైనా కన్నెల్స్ కట్టి కుక్కలు పట్టుకొని పోయి దాంట్లో ఒక వారం రోజులు పెట్టుకోవాలి. తర్వాత ఆపరేషన్ థియేటర్ కూడా కట్టించుకోవాలి. ఆపరేషన్ థియేటర్ కట్టించుకోవడానికి దాదాపుగా కొంచెం ఖర్చు అవుతుంది. ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత దాన్ని పోయి మళ్ళీ సేమ్ ప్లేస్లో వదలాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా వ్యాక్సినేషన్ చేయించాం మనం. దాదాపుగా ఒక ఆరేడు వందల కుక్కలకి వ్యాక్సినేషన్ చేయించాం లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా అదే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తాం ఖచ్చితంగా.
మీరు లాస్ట్ టైం చేసేది చేయండి సార్, లాస్ట్ టైం మనం చేసాము అదే చేయండి.
లాస్ట్ ఇయర్ మనం ఏం చేసామంటే మొత్తం కుక్కల్ని దాదాపుగా పదకొండు పన్నెండు వందల కుక్కల్ని మనం పట్టుకొని ఊరి బయట అంటే అడవిలో వదిలేసి వచ్చినాం.
ఫారెస్ట్లో వదిలేసి వచ్చాము మనం.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని భాగాలు విడిపోయి లేఅవుట్ అయితే ఒకటే అవుతుంది, ఆడ లేఅవుట్ ఒకటే అయిపోతుంది. లేఅవుట్ విడివిడిగా చూపేమని చెప్పండి, దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. అంటే దానివల్ల ఏమైంది, ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుంది అంతే, ఏం లేదు. మనం ఏదో ఒక ఇది చేయాల్సిన అవసరం లేదు. పంచాయతీ నగర పంచాయతీ రావాల్సిన ఆస్తి పోతుంది అంతే.
అట్లా చేయలేక మనం అడ్డం చెప్పని కట్టేయకూడదు కదా.
చేస్తున్నాం, నోటీస్ ఇచ్చేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి డెమో చేసేది.
రిమూవ్ చేసేయచ్చు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.